హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు రెండు రకాల పప్పులతో అందులో బీరకాయ వేసి అయితే కర్రీ వండుతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పప్పు వచ్చేసి పూరీలకు, చపాతీలకు, రైస్లకు, దోశలకు కూడా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం ఎందుకు మరి, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా పెసరపప్పు ఒక కప్పు, హాఫ్ కప్పు మైసూర్ పప్పు తీసుకోవాలి. ఆ తర్వాత పావు కిలో బీరకాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి, ఒకటి ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్స్ కొన్ని, రెండు టమాటాలు. ఫస్ట్ అయితే ఒక బౌల్లో పప్పు రెండు పప్పులు నానబెట్టుకోవాలి. ఒకసారి కడిగి నీళ్ళు వంపేసి మరోసారి వాటర్ వేసి నానబెట్టాలి. పప్పులు నానేంతలోపు అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దేనికి దానికి సపరేట్గా బీరకాయలు, టమాటా, ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బీరకాయ తురుము తీసిన నేను నేను ఎప్పుడు బీరకాయ కర్రీ పప్పులో వేసి వండినప్పుడల్లా తురుము అయితే తీసి పక్కన పెడతాను. అప్పుడు పల్లీలు కానీ నువ్వులు కానీ పచ్చడి నూరుకోవచ్చు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు పావులు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్ వేసి అవి ఫ్రై చేసుకోవాలి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేయాలి. బీరకాయ ముక్కలు వేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి మూత పెట్టుకొని. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించిన తర్వాత బీరకాయ ముక్కలు అయితే ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఉడికినాయి. ఆ తర్వాత టమాటా వేసి ఫ్రై చేయాలి, కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, టమాటా బీరకాయ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికినాయి. ఇప్పుడు తగినంత సాల్ట్, చెంచడే కారము, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసినాం కాబట్టి చెంచడే కారం వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, నానబెట్టిన పప్పు ఎంత మంచిగా నానిందో. ఫస్ట్ పప్పు నానబెట్టినప్పుడు బౌల్లోకి లోపలికి వెళ్ళింది పప్పు. ఇప్పుడైతే బౌల్ నిండా వచ్చేసింది నాని. ఇలా నానబెట్టుకున్న పప్పు ఇందులో వేసి కలుపుకొని వాటర్ వేసుకోవాలి. వాటరు పప్పు మునిగేంత వరకు అయితే వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు. పప్పు మునిగేంత వరకు వాటర్ వేస్తేనే అప్పుడు మనకు పలుకులు పలుకులుగా మంచిగా లూజు లూజుగా ఉంటుంది అన్నమాట. తక్కువ వేసినా గట్టిగా అవుతుంది, ఎక్కువ వేసినా బాగా లూజ్ అవుతుంది, మెత్తగా అయిపోతుంది పప్పు. ఇలాగ వాటర్ వేసిన తర్వాత ఉడికించుకోవాలి. మధ్యలో ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అయితే ధనియాల పొడి వేసుకోవాలి. చెంచాడు ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర ఇవి వేసుకున్న తర్వాత కలుపుకొని మరో రెండు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అయితే కొంచెం ఇనికినాయి. ఇప్పుడు ఆ వాటర్ కూడా కొంచెం చిక్కబడే వరకు ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇంతవరకు అయితే చాలు, వాటరు చిక్కబడింది. ఇంకా కాసేపు ఉంచాలంటే కూర మాత్రం గట్టి పడుతుంది. ఇలా ఉన్నప్పుడే చల్లారిన తర్వాత మంచిగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. చూడండి, వాటర్ అయితే చిక్కబడింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.